డిప్యూటీ విన్నపం. ఇప్పుడు నాకు న్యాయం జరగలేదు సరే, Ranasthalam president TDP sarpanch Banoji Naidu, MRO Prasad గారు, విఆర్ఓ జగన్నాథం గారు, ఈ ముగ్గురు కలిపి పక్కనున్న ఎస్సీలతో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు. ఎనీ టైం నన్ను అరెస్ట్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. నన్ను అరెస్ట్ చేస్తారు. నేను ఏ తప్పు చేయలేదు, వాళ్ళకి నాకు సంబంధం లేదు. ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే, మీ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చినా, మా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చినా వీళ్ళు స్పందించలేదు. అందుకు నేను జేసీ గారికే వెళ్ళి చెప్పుకున్నాను. జాయింట్ కలెక్టర్ గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ఎక్కడ వస్తారు, వీళ్ళ బొక్కలన్నీ బయటపడతాయని నన్ను అరెస్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. నన్ను మీరే కాపాడాలి అయ్యా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు. ఇగోండి, నా భూమిలో స్తంభాలు వేసేసారు, నా భూమిలో స్తంభాలు వేసేసారు, నా భూమిలో ప్లాట్లు వేసేసారు, నా భూమిలో రోడ్లు వేసేసారు. కలెక్టర్ గారు వస్తే ఇవన్నీ తెలుస్తాయని అయ్యా జేసీ గారు మీరు కూడా తొందరగా చూసి, తొందరగా మీరు వస్తేనే నన్ను ఇక్కడ ఉంచుతారు, లేకపోతే నన్ను అరెస్ట్ చేసి నా కొడుకుని చంపేసి నా తల్లిని నా తమ్ముడిని చంపేయడానికి రణస్థలం భానోజీరావు ప్లాన్ చేశాడు. లేకపోతే ఎస్సీలకి ఏం సంబంధం? ఎస్సీలకి ఏ సంబంధం లేదు. ఎస్సీలకి దగ్గర మీరు వాళ్ళ మీద దాని మీద కేసు పెట్టండి, నేను మీకు కొత్త పట్టాలు ఇప్పిస్తానని వాళ్ళ దగ్గర ఒప్పందం కుదుర్చుకొని ఎస్సీలు నా దగ్గరికి వదిలాడు Ranasthalam president, TDP president Pinninti Banoji Naidu.